రేపటి నుంచి ఆషాఢ లక్ష్మీ వ్రతం ఆరంభం సందర్భంగా ఈ లక్ష్మీ వ్రతం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. లక్ష్మీ వ్రతాన్ని శాఖ వ్రతం లేదా ఆషాఢ శుక్రవార లక్ష్మీ వ్రతం అని కూడా అంటారు. ముఖ్యంగా ఈ లక్ష్మీ వ్రతాన్ని ఆషాఢ మాసంలో వచ్చే శుక్రవారంలో జరుపుకుంటారు, లేదా ఆషాఢ శుద్ధ దశమి నుంచి ప్రారంభం చేసి శ్రావణ మాసంలోని శుద్ధ దశమి వరకు కొనసాగిస్తారు. ఇది దీపావళి లక్ష్మీ పూజ ఏ విధంగా అయితే చేసుకుంటామో ఆ విధంగానే ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి వ్రతంగా జరుపుకుంటారు. ఆషాఢ శుక్రవారం లక్ష్మీ వ్రతాన్ని ఆచరించే వారు లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తామని సంకల్పం చెప్పుకుని ఉపవాసాన్ని ఆచరించి లక్ష్మీ వ్రతాన్ని ఆచరించి సాయంత్రం మరలా లక్ష్మీదేవికి పూజ చేసుకుని ఉపవాసాన్ని విరమించవచ్చు. ఈ విధంగా ఆషాఢ మాసంలో ఎన్ని శుక్రవారాలు వస్తే అన్ని శుక్రవారాలు ఈ లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారు.